అంకుశం సెప్టెంబర్ ఇరవై ఎనిమిది పంతొమ్మిది వందల తొంభైలో కోడి రామకృష్ణ దర్శకత్వంలో విడుదలై సంచలన విజయం సాధించిన తెలుగు సినిమా రాజశేఖర్ జీవిత ఇందులో ప్రధాన పాత్రధారులు ఈ చిత్రం ద్వారా ప్రతినాయకుడు రామిరెడ్డి సినీ రంగ ప్రవేశం చేశాడు ఒక నిజాయితీపరుడైన పోలీస్ ఆఫీసర్ అవినీతి పరుడలైన గుండాలు నుంచి రాష్ట్రాన్ని రక్షించటం ప్రధాన కథ యాంగ్రీ యంగ్ మ్యాన్ గా డాక్టర్ రాజశేఖర్ పోలీస్ పాత్రలో తుక్కు రేగొట్టాడు ఇదే సమయంలో అలాంటి కథతోనే బాలయ్య దగ్గరకు వచ్చారు బి గోపాల్ ఇంతలో అంకుశం సినిమా రిలీజ్ అయిపోయి సూపర్ హిట్ టాక్తో దూసుకుపోతోంది బాలయ్య దగ్గరకు వచ్చిన కథను మార్పులు చేసి అంకుశంకన్నా పవర్ఫుల్గా తీర్చి సిద్ధమన్నారు బాలయ్య చెప్పినట్లే సంవత్సరం తర్వాత రౌడీ ఇన్స్పెక్టర్ సినిమా పట్టలెక్కించారు బాలకృష్ణ ముందే చెప్పారు అంకుశంకన్నా పవర్ఫుల్గా మా సినిమా ఉంటుందని చెప్పినట్లే రౌడీ ఇన్స్పెక్టర్ బ్లాక్ బస్టర్ చేశారు దట్ ఈస్ బాలయ్య బాబు ప్రముఖ దర్శకుడు స్వర్గీయ టి కృష్ణ స్కూల్ నుంచి వచ్చిన నటుడు డాక్టర్ రాజశేఖర్ అయితే యాంగ్రీ యంగ్ మ్యాన్ గా ఇమేజ్ రావడానికి ప్రధాన కారకుడు దర్శకుడు కోడి రామకృష్ణ నిర్మాత శ్యాంప్రసాద్ రెడ్డి ఎంఎస్ ఆర్ట్ మూవీస్ పతాకంపై తోడి రామకృష్ణ దర్శకత్వంలో రాజశేఖర్ హీరోగా శ్యాంప్రసాద్ రెడ్డి నిర్మించిన మూడు చిత్రాలు తళంబ్రాలు ఆహుతి అంకుశం ఘన విజయం సాధించాయి అయితే తళంబ్రాలు ఆహుతి చిత్రాల విజయం ఒక ఎత్తైతే అంకుశం మరో ఎత్తని చెప్పాలి ఆయన నటి జీవితాన్ని మలుపులు తిప్పిన చిత్రమిది రాజశేఖర్లోని నటుడిని ఎలివేట్ చేసిన సినిమా అంకుశం రాజశేఖర్ ఒకే తరహా సినిమాలకే పరిమితం అనుకున్న అభిప్రాయాన్ని అంకుశన్ చిత్రం తారుమారు చేసింది ఈ సినిమా అనూహ్య విజయం సాధించడంతో కమర్షియల్ చిత్రాల నిర్మాత దృష్టి రాజశేఖర్ మీద పడింది అంతవరకు వచ్చిన పోలీస్ కథలకు భిన్నంగా రూపుదిద్దుకున్న అంకుశన్ చిత్రం ఓ ట్రెండ్ క్రియేట్ చేసిందని చెప్పాలి రాజశేఖర్ హీరోయిజాన్ని నెక్స్ట్ లెవెల్ కు తీసుకెళ్లడమే కాకుండా పోలీసు పాత్రల స్వరూపాన్ని పూర్తిగా మార్చేసింది చిత్రం కరుడు కట్టిన రౌడీజాన్ని మట్టి కురిపించే పోలీస్ ఆఫీసర్గా రాజశేఖర్ చూపించిన యాటిట్యూడ్ ఆడియన్స్ కు తెగ నచ్చేసింది దర్శకుడు కోడి రామకృష్ణకు చిన్నప్పటి నుండి పోలీసులంటే అభిమానం ఆ వృత్తి అంటే గౌరవం వారి గురించి ఆయన నాటకాలు కూడా రాశారు అందుకే పోలీస్ కథతో ఓ సినిమా చేయాలని ఆయన కనిపించింది ఆ విషయాన్ని రెడ్డికి చెప్పారు పోలీస్ కథానంగానే సెన్సార్ సమస్యలు వస్తాయని ఆయన మొదట సందేహించారు సమస్యలు రాకుండా చూసే బాధ్యత తనదని చెప్పి ఆయన్ని ఒప్పించారు కోడి రామకృష్ణ అలా అంకుశం కథ మొదలైంది పోలీసులంటే జనానికి చిన్న దానిని ప్రశ్నిస్తూ పోలీసు వ్యవస్థ గౌరవం పిరిచితం తీయాలని నిర్ణయించుకున్నారు కోడి రామకృష్ణ ఆయన చెప్పిన కథ వినగానే హీరో రాజశేఖర్ ఉద్వేగానికి లోనయ్యారు ప్రాణం పెట్టి సార్ అన్నారు ఏ సినిమాలో అయినా హీరో పాత్ర ఎలివేట్ అవ్వాలంటే విలన్ పాత్ర బలంగా ఉండాలి అందుకే విలన్ పాత్ర మీద ప్రత్యేక దృష్టి పెట్టారు కోయి రామకృష్ణ రౌడీలను అతి దగ్గర్నుండి చూసిన అనుభవంతో ఈ చిత్రంలోని నీలకదంటం పాత్రను సృష్టించారు ఆ పాత్రను రామిరెడ్డి పోషించారు ఆయనకు అదే తొలి చిత్రం రెడ్డి నిర్మించిన తలంబ్రాలు ఆహుతి చిత్రాల షూటింగ్స్ రామిరెడ్డి ఇంట్లోనే జరిగాయి బట్టతలతో భారీ పర్సనాలిటీతో కూడిన రామకృష్ణకు విభిన్నంగా కనిపించారు రామిరెడ్డి ఆయన్ని బలవంతంగా ఒప్పించి విలన్ వేషం వేయించారు రామిరెడ్డి ఊతపదం స్పాట్ బాగా పాపులర్ అయింది రామిరెడ్డి తమ్ముడి పాత్రను ప్రముఖ న్యాయవాది కోకాక రాఘవరావు కుమారుడు బాబ్జీ పోషించారు రామిరెడ్డి చుట్టూ ఉండే రౌడీ గ్యాంగ్ కూడా రామిరెడ్డి క్లాస్మేట్స్ కావడం విశేషం అంకుశం చిత్రంలో మరో ముఖ్యమైనది నిర్మాత ఎంఎస్ రెడ్డి పోషించిన ముఖ్యమంత్రి పాత్ర అయితే ఆ వేషం వేయడానికి ఎంఎస్ రెడ్డిని మొదట ఒప్పుకోలేదు అరవై ఏళ్ల వయసులో రంగు వేసుకోమంటావా అని ఆయన అంగీకరించలేదు చివరికి వాళ్ల అమ్మతో చెప్పించి నాన్నను ఒప్పించారు శ్యాంప్రసాద్ రెడ్డి రోజు మీరు వేసుకునే బట్టలే వేసుకోండి నెల్లూరి ఆశ మాట్లాడండి మీకు అనుకూలంగా ఉన్న సమయంలోనే షూటింగ్ రండి అని కూడి రామకృష్ణ కూడా చెప్పడంతో అయిష్టంగానే అంగీకరించారు ఎంఎస్ రెడ్డి ఒక్కరోజు వస్తా నచ్చితే అవుదాం లేకుంటే ఇంకొకరిని చూసుకోండి అని కండిషన్ పెట్టారు కానీ తుడి రోజు షూటింగ్లోనే ఆయనకు సినిమా బాగా నచ్చింది అంకుశం విడుదలయ్యాక ఎంఎస్ రెడ్డి ఆటోగ్రాఫ్ కోసం జనం పోటీ విశేషం పోలీసులకు సంబంధించిన సినిమా తీస్తుండటంతో అప్పట్లో క్రైమ్ పత్రికలు ఎక్కువగా చదువుతూ ఉండేవారు శ్యాంప్రసాద్ రెడ్డి ఓ పోలీస్ ఆఫీసర్ చార్మినార్ ముందు ఓ రౌడీని బట్టలు విప్పి కొట్టుకుంటూ తీసుకువచ్చారని ఎన్కౌంటర్ పత్రికలో ఆయన చదివారు ఆ పోలీస్ ఆఫీసర్ను అందరూ గబ్బర్ సింగ్ అని పిలుచుకునేవారు ఈ వార్త శ్యాంప్రసాద్ రెడ్డిని ఆకర్షించింది అదే సీన్ తన సినిమాలో పెట్టుకోవాలనుకున్నారు కానీ చార్మినార్ దగ్గర తీయడానికి పోలీసులు అనుమతి ఇవ్వలేదు అందుకే పొద్దున్నే రెండు జీపుల్లో చార్మినార్ దగ్గరకు వెళ్లారు పళ్ళ బండిలో ఒక కెమెరా పువ్వుల మధ్య మరో కెమెరా ఆటోలో ఇంకో కెమెరా మరో చోట ఇంకొకటి అలా నాలుగు కెమెరాలు పెట్టి ఎవరికి అనుమానం రాకుండా ఆ సీన్ చిత్రీకరించారు అక్కడున్న షాపుల వాళ్లు నిజంగానే పోలీసులు కొడుతున్నారు అనుకుని షాపులు మూసేశారు పోలీసులు వచ్చే లోపల అక్కడ నుండి యూనిట్ తిరిగి వచ్చేసింది తళంబ్రాలు ఆహుతి చిత్రాల్లో నటించిన రాజశేఖర్ జీవిత అంకుశం సినిమాలోనూ జంటగా నటించారు సంగీత దర్శకుడు సత్యం చివరి చిత్రం అంకుశం ఒక పాట మిగులుండగా ఆయన మరణించారు అందుకే ఈ చిత్రానికి రచయిత రాజశ్రీ నేపథ్య సంగీతం అందించారు శ్యాంప్రసాద్ రెడ్డి చిత్రం ఘాన విజయం సాధించింది ఇరవై కేంద్రాల్లో వంద రోజులు ఆడింది హైదరాబాద్ విజయవాడ వైజాగ్లో సంవత్సరం ఆడడం విశేషం అంకుశం చిత్రాన్ని ఇదుతాండా పోలీస్ పేరుతో రాజశేఖర్ సొంతంగా తమిళంలోకి అనువదించారు ఆంగ్రీ యంగ్ మన్ గా డాక్టర్ రాజశేఖర్ పోలీస్ పాత్రలో తుక్కురేగట్టాడు ఇదే సమయంలో ఇంచుమించు అలాంటి కథతోనే బాలయ్య దగ్గరకు వచ్చారు బి గోపాల్ ఇంతలో అంకుశం సినిమా రిలీజ్ అయిపోయి సూపర్ హిట్ టాక్తో దూసుకుపోతోంది బాలయ్య దగ్గరకు వచ్చిన కథను మార్పులు చేసి అంకుశం కన్నా పవర్ఫుల్గా తీర్చిదిద్దమన్నారు బాలయ్య చెప్పినట్లే సంవత్సరం తర్వాత రౌడీ ఇన్స్పెక్టర్ సినిమా పట్టలెక్కించారు పర్చూరి బ్రదర్స్ బి గోపాల్ రైటర్ సింహానంద్ నిర్మాత నలుగురు కలిసి ఊటీలో కథా స్క్రీన్ ప్లే అంతా బాలకృష్ణకు తగ్గట్టుగా రెడీ చేశారు మ్యూజిక్ డైరెక్టర్గా చక్రవర్తిని అనుకున్నారు కానీ బి గోపాల్ మోహన్ బాబుతో ఒక సినిమా తీయటం ఆ సినిమాకు బీలహరి కొన్ని ట్యూన్స్ ఇవ్వటంతో ఈ సినిమాకి కూడా బప్పీలహరిని మ్యూజిక్ డైరెక్టర్గా అనుకున్నారు క్యాస్ట్ అండ్ క్రూ అంతా రెడీ అయిపోయింది ఇంతకుముందు బాలకృష్ణ పోలీస్ క్యారెక్టర్ చేశారు కానీ ఈ సినిమాలో క్యారెక్టర్ చాలా పవర్ఫుల్ గా ఉంటుంది దానికోసం బాడీ లాంగ్వేజ్ మార్చుకోవాలి దానికోసం ట్రైనింగ్ కూడా తీసుకున్నారు అలా పంతొమ్మిది వందల తొంభై ఒకటి జూన్ పదిన బాలయ్య బర్త్డే సందర్భంగా ఏ కోదండరామరెడ్డి క్లాప్తో మొదలైంది బాలయ్య బి గోపాల్ రెండో సినిమా బొబ్బిలి సింహం రౌడీ ఇన్స్పెక్టర్ అనే టైటిల్స్ నిర్మాత రిజిస్టర్ చేయగా రౌడీ ఇన్స్పెక్టర్ని పర్చూర్ బ్రదర్స్ ఓకే చేశారు తర్వాత అదే నిర్మాత బాలకృష్ణతో సింహం తీయడం విశేషం వైజాగ్ ఊటీ చెన్నై హైదరాబాద్లోని సారథి స్టూడియోస్ అన్నపూర్ణ స్టూడియోస్ రామానాయుడు స్టూడియోస్లో షూటింగ్ అంతా జరుపుకుంది తన క్యారెక్టర్లో ఇంటెన్సిటీ ఎక్కడా తగ్గకుండా ఇంటి నుంచి వచ్చేటప్పుడు పోలీస్ డ్రెస్లో పోలీస్ జీప్లో వచ్చేవారట బాలయ్య నైన్టీన్ నైన్టీ టూ సంక్రాంతికి సినిమాను రిలీజ్ చేయాలని ప్లాన్ అయితే అప్పటికే ధర్మక్షేత్రం మూవీ బాగా లేటవడంతో రోజుకు రెండు షిఫ్ట్లతో రెండు సినిమా షూటింగ్లోనూ పాల్గొనేవారు బాలయ్య ధర్మక్షేత్రం మూవీని బాగా పరిశీలిస్తే దాంట్లో మీసాలు కిందకు దించి ఉంటారు బాలకృష్ణ రౌడీ ఇన్స్పెక్టర్ సినిమాలో అభయ మీసాల్ని పైకి మెలేసి ఉంచారు ఇలా రెండు సినిమా షూటింగ్లతో ధర్మక్షేత్రం సినిమాని పూర్తి చేశారు ఈలోపు బి గోపాల్ కూడా మోహన్ బాబుతో బ్రహ్మ సినిమాని పూర్తి చేశారు నైన్టీన్ నైన్టీ ఫిబ్రవరి నుంచి రౌడీ ఇన్స్పెక్టర్ షూటింగ్ ఏ ఆటంకం లేకుండా చకచక జరిగిపోయింది బడ్జెట్ అప్పట్లోనే రెండున్నర కోట్లు ఏప్రిల్లో ఆడియో రిలీజ్ బప్పలహరి సంగీతం సూపర్ హిట్ రౌడీ ఇన్స్పెక్టర్ అనే టైటిల్ కు ముందు సెన్సార్ వారు అభ్యంతరం పెట్టినా సినిమా మొత్తం చూశాక ఓకే చెప్పారు అలాగే నైన్టీన్ నైన్టీ టూ మే ఏడో తేదీన రిలీజ్ అయింది రౌడీ ఇన్స్పెక్టర్ సినిమా బాలకృష్ణ విజయశాంతి కాంబినేషన్లో లారీ డ్రైవర్ టీమ్ అదే టైంలో చంటీ రిలీజ్ అయ్యి ఇండస్ట్రీ హిట్ గా నిలిచింది నెల క్రితం రిలీజైన ఘరానా మొగుడు కూడా హిట్ టాక్తో నడుస్తోంది దానితో రౌడీ ఇన్స్పెక్టర్ కు కూడా భారీ ఓపెనింగ్స్ దక్కాయి అంచనాలు ఏర్పడ్డాయి దానికి తగ్గట్టే భారీ ఓపెనింగ్తో హిట్ టాక్ ని సొంతం చేసుకుంది రౌడీ ఇన్స్పెక్టర్ సినిమా చూసిన ఆడియన్స్ థ్రిల్ అయిపోయారు అంత పవర్ఫుల్ పోలీస్ కథకు కమర్షియల్ ఎలిమెంట్స్ని యాడ్ చేసి సినిమాను మలిచిన విధానం అందరినీ ఆకట్టుకుంది సినిమాలో మొత్తం పది ఫైట్స్ ఉంటాయి కానీ ఎక్కడా కావాలని పెట్టినట్టు ఉండవు బాలకృష్ణ ఎంట్రీ విజయశాంతి ఎంట్రీ వైజాగ్ మార్కెట్లోని ఫైట్స్ రౌడీల పరిచయాల సన్నివేశాలు బాలకృష్ణ విలన్ మధ్య ఉన్న సీన్స్ అన్నీ కూడా గూస్బంస్ తెప్పించేలా ఉంటాయి విజయశాంతి క్రేజ్ కూడా సినిమాకి హెల్ప్ అవ్వగా ఇక బాలకృష్ణ తన పవర్ఫుల్ యాక్షన్ తో సినిమాని మరో స్థాయికి తీసుకెళ్లారు పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్గా తన యాక్టింగ్ అద్భుతం అలాగే డైలాగ్స్ కూడా అదరగొట్టేశారు అసలు ఈ సినిమా నుండి బాలయ్య డైలాగ్ డెలివరీ మారిపోయింది డైలాగ్స్ అంటే బాలయ్య చెప్పాలి అని అంతగా తన ఇమేజ్ ను మార్చేసింది సినిమా ముఖ్యంగా పోలీస్ స్టేషన్లో విలన్ తో సీన్ అద్భుతం స్టేషన్ నీదే కదా అని రిచ్చిపోకు అని విలన్ అంటే స్టేషన్ వదిలేసి రోడ్డు మీదకెల్దామా ఒంటి మీద యూనిఫామ్ ఉంటేనే నేను పోలీస్ లేకపోతే నీకంటే పెద్ద రౌడీన్ రా ఏ సెంటర్కి వెళ్ళి కొట్టుకుందాం జగదంబ శరత్ సంఘం అంటూ బాలకృష్ణ పూనకం వచ్చిన నరసింహస్వామిలా ఊగిపోతూ డైలాగ్ చెబుతుంటే ఫ్యాన్స్ నాన్ ఫ్యాన్స్ అనే తేడా లేకుండా జనాలందరూ వెర్రెత్తిపోయారు ఈ సీన్తో రౌడీ ఇన్స్పెక్టర్ అనే టైటిల్ కు పూర్తి న్యాయం జరిగింది ఏ సెంటర్ నుంచి సి సెంటర్ వరకు బాలయ్య నటనకు బ్రహ్మరథం పట్టారు ప్రేక్షకులు టెక్నికల్గా కథ డైలాగ్స్ మంచి అసెట్ గాగా డైరెక్టర్ బి గోపాల్ ఒక మాస్ సినిమాను ఎలా మలిచారో చూపించారు ఈ సినిమాతో ఆయన కోదండ రామరెడ్డి సరసన నిలిచారు తర్వాత చెప్పుకోవాల్సింది బప్పీగారి సంగీతం గురించి అన్ని పాటలు అదరగొట్టేశారు ఆయన ఎక్కడ చూసినా ఇవే పాటలు అరే ఓ సాంబా డిక్కీ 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 పాటలు బాగా ఫేమస్ ఆర్ఆర్ కూడా బాగా ఇమేజ్ క్రియేట్ చేసింది బాలకృష్ణకు మాస్ హీరోగా ఆకాశం అంత ఇమేజ్ సాధించిన రౌడీ ఇన్స్పెక్టర్ బాక్సాఫీస్ విషయానికి వస్తే ఎనభై ఆరు ప్రింట్స్తో నూట తొంభై ఆరు థియేటర్స్లో భారీగా రిలీజ్ అయిన ఈ సినిమా మొదటి వారం కోటి నలభై లక్షల షేర్ కలెక్ట్ చేసి ఓపెనింగ్స్లో ఆల్ టైమ్ రికార్డ్స్ను సృష్టించింది రెండో వారానికి రెండు కోట్ల షేర్స్ కలెక్ట్ చేయడం అప్పట్లో ఒక సంచలనం యాభై రోజులకి నాలుగు కోట్ల పన్నెండు లక్షలు కలెక్ట్ చేసి యాభై రోజుల వసూళ్లలో టాప్ మూవీగా నిలిచిన అక్కడి నుంచి వంద రోజులు వచ్చేసరికి చాలా చోట్ల సినిమా తీసేశారు లేట్ రిలీజులతో కలిపి ముప్పై ఐదు కేంద్రాలలో వంద రోజులు ప్రదర్శింపబడి తొమ్మిది కోట్లు కలెక్ట్ చేసి ఘరానా మగుడు చెంటి తర్వాత ఆల్ టైమ్ టాప్ త్రీ పొజిషన్లో నిలబడింది యాభై ఏడు కేంద్రాల్లో యాభై రోజులు ప్రదర్శింపబడి స్టేట్ రికార్డు సృష్టించగా ఒక్క రాయలసీమలోని పదిహేను కేంద్రాల్లో యాభై రోజులు ఆడటం ఇంకో రికార్డు అసలు రాయలసీమ బీసీ సెంటర్స్లో ఈ సినిమా జాతరలాగా ఆడింది బాలయ్యకు సీమలో నంబర్ వన్ మార్కెట్ తీసుకొచ్చింది రౌడీ ఇన్స్పెక్టర్ జంబుల మడుగులో గా రిలీజ్ అయ్యి యాభై రోజులు ఆడి సెన్సేషన్ క్రియేట్ చేసింది ఎమ్మెగ్గనూరు ఆళ్లగడ్డలో వంద రోజులాడిన ఫస్ట్ మూవీ ఇదే కదిరిలో రిలీజ్ అయిన డైరెక్ట్గా వంద రోజులాడిన ఫస్ట్ సినిమా కూడా ఇదే ఇలా రాయలసీమలో అల్లాడించింది రౌడీ ఇన్స్పెక్టర్ హౌస్ఫుల్ లైట్ రికార్డుగా నిలవగా సత్తనపల్లిలో వంద రోజులాడిన మొదటి సినిమా కూడా ఇదే యాభై రోజుల దాకా ఉన్న ఊపు వంద రోజుల వరకు కంటిన్యూ అయ్యి ఉంటే ఇండస్ట్రీ హిట్ అయ్యేది రౌడీ ఇన్స్పెక్టర్ ఈ సినిమాకు ఒక రేర్ రికార్డు ఉంది తమిళ్లో ఆటో రాణిగా హిందీలో కూడా ఎనభై రెండు చోట్ల సూపర్ హిట్ అయింది తెలుగు తమిళంలో నూట డెబ్బై ఐదు రోజులాడిన ఏకైక తెలుగు సినిమాగా రికార్డు సొంతం చేసుకుంది ఈ రికార్డు ఎప్పటికీ జరిగిపోదు మరే తెలుగు సినిమాకి ఎంత ఘనత దక్కలేదు ఈ వీడియో మీకు నచ్చుతుందని ఆశిస్తూ ఈ వీడియోకి ఒక లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్లైకాన్ని ప్రెస్ చేయండి మా ఛానల్లో వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను